Nandyal జిల్లా నందికొట్కూరు పట్టణంలో పోస్టల్ ఆఫీస్ నందు చిన్నారులకు సుదీర్ఘమైన అవకాశం కల్పించడం జరిగింది. సుకన్య సమృద్ధి యోజన పథకం కింద ఇప్పుడే పుట్టినటువంటి అమ్మాయిల నుంచి పది సంవత్సరాలు వయసులో ఉన్న చిన్నారులు ప్రతి ఒక్కరికి ఈ స్కీమ్స్కు వారు ఎలిజిబిలిటీగా చెప్పవచ్చును.
మా పోస్ట్ ఆఫీస్ నందు ముఖ్యంగా ఆడపిల్లల కొరకు సుకన్య సమృద్ధి యోజన పథకం అనేది రెండు వేల పదిహే పదహైదవ సంవత్సరం నుంచి అమల్లో ఉన్నది. దీనికి అర్హులు ఎవరనగా చిన్నపిల్లలు, అప్పుడే పుట్టిన ఆడపిల్లల నుంచి పది సంవత్సరాల లోపల వరకు చేసుకోవచ్చు. ఇరవై ఒక్క సంవత్సరాలు కాల వ్యవధి కలిగిన పథకం. ప్రతి సంవత్సరానికి కనీసం వెయ్యి రూపాయల నుంచి లక్షా యాభై వేల రూపాయల వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. పదహైదు సంవత్సరాల వరకు వాళ్ళు కొనసాగించాల్సి ఉంటుంది. మినిమం వెయ్యి రూపాయలు, మ్యాక్సిమం లక్షా యాభై వేల యాభై వేల రూపాయల వరకు వాళ్ళు ప్రతి సంవత్సరంలో ఎప్పుడైనా కూడా వాళ్ళు జమ చేసుకోవచ్చు వాళ్ళ ఖాతా నందు.
అదేవిధంగా చిన్నారులు జనన పత్రం, ఆధార్ కార్డు, మూడు ఫోటోలు తీసుకుని వెళ్ళాలి. వారితో పాటు వారి యొక్క తల్లిదండ్రులది అయినటువంటి ఒక photo, Aadhaar card, PAN card అన్నిటిని తీసుకొని వెళ్ళి మనం దగ్గరలో ఉన్నటువంటి గ్రామ మీ సేవ కానీ సచివాలయంలో కానీ మండల ఆఫీస్ నందు సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని అప్లై చేసుకోవచ్చును.
ఆ యొక్క కాల వ్యవధి తీరిన తర్వాత ఆ యొక్క అమ్మాయికి ఆ యొక్క మెచ్యూరిటీ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. లక్ష యాభై వేల రూపాయల వరకు ప్రతి సంవత్సరం వాళ్ళు కట్టే అమౌంట్ మీద ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా ఉంటుంది. దీని కొరకు మన ఏపీ సర్కిల్ విజయవాడ వాళ్ళు ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క స్కీము మీ దగ్గరలోని పోస్ట్ ఆఫీస్, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ లేదా మండల కేంద్రం, పట్టణాల్లోనూ ఉన్న ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్లోనూ అందుబాటులో ఉంటాయి. జనన ధృవీకరణ పత్రంతో పాటు వారి యొక్క ఆధార్ కార్డు, మూడు ఫోటోలు, అదేవిధంగా వారి తల్లిది లేదా తండ్రి ఎవరైనా కానీ వాళ్ళకి ఆధార్ కార్డు, పాన్ కార్డు, మూడు ఫోటోలు తీసుకుని వెళ్ళి సంప్రదిస్తే అక్కడ అకౌంట్స్ ఓపెన్ కావడానికి తగినట్టుగా చేస్తారు. పది సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఈ యొక్క పథకానికి అర్హురాలు.
ఈ సుకన్య సమృద్ధి యోజన పథకం ఇరవై ఒక్క సంవత్సరాలుగా చెప్పవచ్చును. కంటిన్యూగా పదహైదు సంవత్సరాలు కట్టి తర్వాత ఒక ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఈ పూర్తి అమౌంట్ మనం కట్టుకోవచ్చును. అనగా చిన్నారులు ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత వారు కట్టినటువంటి అమౌంట్ పూర్తిగా వారి తల్లిదండ్రుల చేతుల మీదుగా అమ్మాయిలకు అందించే బాధ్యతగా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ పూర్తి బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంగా మనం చెప్పుకోవచ్చును.
అందరూ అర్హులే. ప్రతి ఒక్క అమ్మాయి మన యొక్క భారత పౌరసత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్క అమ్మాయి కూడా పదేళ్ల లోపల అమ్మాయి దీనికి అర్హత ఉంటుంది. ఎంఎస్ఎస్సి అకౌంట్ అని ఒకటి ఉంది. అంటే ఆడపిల్ల టెన్ ఇయర్స్ లోపల వాళ్ళకి కాకుండా జనరల్గా ఎవరైనా కానీ అమ్మాయి పెద్దవాళ్ళకి కానీ ఇంకెవరికైనా కానీ మహిళలకైతే మాత్రం మహిళా సమృద్ధి సేవింగ్స్ అకౌంట్ అనేది ఒకటి ఉంది మన దగ్గర, ఎంఎస్ఎస్సి అకౌంట్. అది రెండు సంవత్సరాలటువంటి పథకం. దీంట్లో కూడా మంచి ఇంట్రెస్ట్ రేటు ఉంటుంది. ఉన్న వాటిలో మహిళలకి మహిళ వరకు చాలా మంచి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పథకం. మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్ అని, తర్వాత ఐదు సంవత్సరాల నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్స్, కిసాన్ వికాస్ పత్రాసు, ఈ రకంగా టర్మ్ డిపాజిట్స్, ఇలా చాలా రకాల స్కీమ్స్ ఉన్నాయి.